పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి పార్టీలో సమచిత స్థానం కల్పించడం జరుగుతుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పేర్కొన్నారు. బుధవారం పెదవేగి సొసైటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తాతా సత్యనారాయణ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన తాతా సత్యనారాయణ సేవలు ఎనలేనివని, ఆయనకు సొసైటీ చైర్మన్గా బాధ్యతలు అప్పగించడం జరిగిందని అన్నారు. సొసైటీ పరిధిలోని రైతులందరికీ తగు న్యాయం చేస్తారనే నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంతో పాటు రాష్ట్రాభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలను రూపొందించి ముందుకు సాగడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలో తల్లికి వందనం కార్యక్రమాన్ని పార్టీతో సంబంధం లేకుండా అన్ని వర్గాల వారికి అందించడం జరిగిందని, నూతనంగా ఇళ్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం నుండి సత్వరమే నిధులు మంజూరయ్యే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. గత 5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో అన్ని రంగాల్లో వెనకబడి ఉందని, గోపన్నపాలెం నుండి రామసంగం వరకు రోడ్డును కూటమి ప్రభుత్వంలో పునర్నిర్మించి ప్రజల రాకపోకలకు అంతరాయం లేకుండా చూడడం జరిగిందని పేర్కొన్నారు. అనంతరం పలువురు సొసైటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తాతా సత్యనారాయణను దుస్సాలువలతో సత్కరించి పుష్పగుచ్చాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పాప శ్రీరామమూర్తి, లక్ష్మీపురం గ్రామ sarpanch Meka Kanakaraju, market yard chairman Garapati Ramasita, మండల టీడీపీ అధ్యక్షులు ఈడ్పుగంటి అనిల్ కుమార్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బ్యాంకు యొక్క పూర్తి బాధ్యతలు ఇక మీదట తాతా సత్యనారాయణ గారు మిగిలినటువంటి ఇద్దరు డైరెక్టర్లు నిర్వహిస్తారని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అన్ని విధాలుగా కూడా మరి సహకారంగా ఉంటారని మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నాను. తాతాకి ఇది తగిన పదవి కాకపోయినప్పటికీ కూడా మరి దీన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను చేయమని అడిగాను. తను కూడా చేయడానికి ముందుకొచ్చాడు పెద్ద మనసుతో. దానికి పూర్తి న్యాయం చేస్తాడని, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఒక్క పెదవేగిలోనే 67,21,000 రూపాయలు 517 మంది తల్లుల అకౌంట్లో వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా అనేక కార్యక్రమాలు, గ్యాస్ బండ్లో ఇప్పటికే 2 బండ్లు వేసాం. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం మనం ప్రారంభిస్తాం. మీరు బస్సు ఎక్కితే మహిళలు ఎవరు కూడా టికెట్ కొనుక్కోవాల్సిన పని లేదు, ఏలూరు వెళ్ళినా ఏలూరు నుంచి వచ్చినా. అది రేపు ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. ముఖ్యంగా 16 లక్షలతో సిమెంట్ రోడ్డు కంప్లీట్ చేశారు.
ఇది పరసా పద్మారావు గారి ఇంటి దగ్గర నుండి నాయుడు రాంబాబు గారి ఇంటి వరకు అయిన రోడ్డు ఖర్చు 16 లక్షలు. పని కంప్లీట్ అయిపోయింది. తాత వెంకటేశ్వరరావు గారి ఇంటి నుండి బాలిన రాంబాబు గారి ఇంటి వరకు 9 లక్షలతో సిమెంట్ రోడ్డు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వేయటం కంప్లీట్ అయింది. నారాయణ స్వామి గుడి దగ్గర నుండి పల్లి కనకారావు గారి ఇంటి దగ్గర 5,50,000తో పని మొదలెట్టడం జరిగింది. పోతురాజు స్వామి గుడి నుండి కుందేటి సాంబ పాపయ్య గారు ఇంటి రోడ్డు కూడా 5 లక్షల రూపాయలతో నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం చేయబోతా ఉంది. 100 రోజులు జాతీయ మరి ఉపాధి హామీ పథకం కింద 100 రోజులు పందెనాలు కల్పించి.
సహకార సంఘ పిఎస్సిసి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయటానికి ఇచ్చేసిన నాయకులందరికీ, మీడియాకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను పార్టీ పుట్టిన అప్పుడు 10th class చదువుకుంటున్నాను. తర్వాత ఇంటర్మీడియట్లో నుంచి ఈ రాజకీయ పార్టీ జెండా పట్టుకున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ జెండా, పార్టీ అడుగుజాడలో నడుచుకుంటూ ఈ రోజున నాకు చిరు కానుక, ఇది చిన్న కానుకగా పార్టీ నాకు సొసైటీ అధ్యక్షుడిగా నియమితం జరిగింది. నాకు నియోజకవర్గం మొత్తం కూడా బీసీలకు అండగా ఉంటూ బీసీ నాయకుడిగా అందరితో మన్ననలు పొంది మంచి పేరు తెచ్చుకునే నాయకుడు. ఎమ్మెల్యే గారికి తాత అంటే ఎమ్మెల్యే గారు తాత అని పిలవందే నాకు తాత అంటే ఆయన నాకు అంత ఇష్టమైన ఎమ్మెల్యే గారు. నాకు ఈ రోజుతో ఆయన నాకు చిన్న పదవి ఇచ్చారు. ఆ పదవితో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండగా ప్రతి నా క్లస్టర్ ఇన్ఛార్జి ఏరియాలోనే నా బ్యాంక్ ఉంది. అందరికీ మంచి చేస్తూ ముందుకెళ్తానని, అందరికీ ఈ బ్యాంకు ద్వారా లోన్లు అందరికీ ఇచ్చి ప్రతి రైతాంగానికి మంచి అభివృద్ధి పదంలో నడుపుతానని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.